సాయంత్రం వర్షం పడుతుంది. గ్రామ శివారులోని చిన్న ఇంటి దగ్గర ఆనంద్ మేఘన చేతులు పట్టుకుని నడుస్తున్నారు. ప్రేమలో మునిగిపోతూ ప్రపంచం మరిచిపోయిన వారి కళ్ళల్లో తేనె తేమ. వారు ఇంటికి తిరుగుతున్న సమయంలో ఒక చీకటి అడవి దారిలోంచి వెళ్తుంటారు. ఆకతాయిగా వింత శబ్దం వినిపిస్తుంది. మేఘన భయంతో ఆ శబ్దం అసలు ప్రేమ కథల మలుపు. మేఘన గుట్టు బయటపడింది. ఆమె ఒక రక్తం తాగి శాపిత ఆత్మ. ఆమె ప్రేమ నిజమైనదే అయినా ఆమె ఆకలికి అంతం లేదు. శతాబ్దాల క్రితం మేఘన ఒక బ్రాహ్మణ యువతిగా తలుస్తారు. ఆమె ప్రేమించిన యువకుడిని గ్రామస్తులు హత్య చేశారు. ఆమె శాపమిచ్చిన దాని తర్వాత ప్రతి శరదృతువులో ఆమె ఆ ప్రేమను తిరిగి పొందేందుకు వస్తుంది. ఆనంద్ ఆమెను ప్రేమిస్తున్నాడు. కాని ఈ నిజం తెలుసుకున్న అతను తన ప్రేమకు ప్రాణం అర్పించేందుకు సిద్ధమవుతాడు. కాని మేఘన మాత్రం తన శాపాన్ని చివరికి చీల్చాలనుకుంటుంది. ఆ త్యాగం వల్ల మేఘనకు మోక్షం లభిస్తుంది. ఆమె ఆత్మ ఆనంద్ ఎదురు నవ్వుతూ ఆకాశంలో కలిసిపోతుంది. ప్రేమ ఓటమి కాదు, అది విడిపోవడంలో విజయాన్ని చూస్తుంది.